దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలందరికీ నా వందనాలు. అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయం 8వ వచనం చదువుకుందాం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. దేవుని ఆత్మ మనలో ఉన్నప్పుడు నూతన స్వభావం పొందుకుంటాము, నూతన శక్తితో నింపబడతాము. మనలో నూతన కార్యం జరుగుతుంది. ఆ ఆత్మ అన్నిటినీ వివేచించి నడుపుతుంది. పరిశుద్ధాత్మ మనలోనికి వస్తే లోకం పాపాన్ని చూస్తే అసహ్యం పుడుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాన్ని, అంతరంగాన్ని మారుస్తాడు. అప్పుడు దేవుని ఇష్ట ప్రకారం జీవించగలుగుతాము, పాపానికి దూరంగా ఉంటాము. పరిశుద్ధాత్మ దేవుడు నూతన హృదయాన్ని ఇస్తాడు, నూతన స్వభావం కలగజేస్తాడు. మనలో రాతి గుండెని తీసివేసి మెత్తని గుండె అమరుస్తాడు. పరిశుద్ధాత్మ మనలోనికి ఉన్నప్పుడు సమస్తమైన దుష్టత్వము, సమస్తమైన కపటము, వేషధారణ, అసూయ, సమస్త దూషణ మాటలు మానివేసి కొత్తగా జన్మించిన శిశువులను పోలి ఉంటాము. అంతేకాక దేవుడిని వెంబడిస్తూ వాక్యం చదవాలన్న ఆశ, దేవునితో మాట్లాడాలన్న కోరిక పుడతాయి. పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వస్తే మనం ఆత్మానుసారంగా మారిపోతాము. అప్పుడు శరీరేచ్ఛలు నెరవేర్చబడవు, వాటికి విరోధంగా ఉంటాము. శరీరమునకు ఆత్మ, ఆత్మకు శరీరం ఒకదానికొకటి విరోధంగా ఉన్నవి కనుక ఆత్మానుసారమైన మనసు కలిగి ఉన్నప్పుడు శరీర క్రియలు ఏమాత్రం నెరవేర్చబడవు. ఆత్మఫలం ఏమిటంటే ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం. ఆత్మానుసారులు శరీరమునకు దాని ఇచ్చలకు సిలువ వేశారు. దేవుని ఆత్మ మనలో ఉన్నప్పుడు దేవుని స్వరం వినేవారిగా ఉంటాము. నా గొర్రెలు నా స్వరం వినెను, నేను వాటిని ఎరుగుదును అని ప్రభువారే చెప్పారు. కాబట్టి దేవుని స్వరం, ఆయన నడిపింపు తెలుసుకుంటాము. పరిశుద్ధాత్మ మనలోనికి వస్తే భాషల వరం పొందుకుంటాము. భాషలతో మాట్లాడి దేవుడిని స్తుతించడం మొదలు పెడతాము. అనుక్షణం దేవుణ్ణి స్తుతిస్తూ ఆయనలో లీనమైపోతాము. మనకు ప్రార్థన ఎలా చేయాలో తెలియదు కనుక పరిశుద్ధాత్మ మనలో ఉంటే ఆ ఆత్మ మన బలహీనతను చూసి సహాయం చేస్తాడు. మనకు యుక్తంగా ఎలా ప్రార్థన చేయాలో తెలియదు కాబట్టి ఆ ఆత్మ తానే మన పక్షంగా తండ్రికి విజ్ఞాపన ప్రార్థన చేస్తాడు. ఎవడైనను దేవుని ఆత్మ లేనివాడైతే వాడు నావాడు కాదు అని వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధాత్మ మనలో ఉంటే మన శరీరం పాప విషయమై మృతమైనది, కానీ మన ఆత్మ నీతి విషయమై జీవం కలిగి ఉంటుంది. దేవుని ఆత్మలో నడిచేవారుగా ఉంటే అన్ని వేళలా ఆదరణ పొందుకుంటాము. దేవునికే మహిమ ఘనత కలుగునుగాక. ఆమెన్.